షావుకారు. ఒక ఊరిలో చెంగయ్య అనే ఒక పెద్ద షావుకారు ఉండేవాడు. ఆయనకు డబ్బు అంటే ప్రాణం, గర్వమంటే ఆభరణం. ఊరంతా ఆయన్ని షావుకారుగారు అని గౌరవంగా, కాస్త భయంగా పిలిచేవారు. షావుకారు ఇంటి పక్కనే పుల్లయ్య అనే ఒక సామాన్య రైతు ఉండేవాడు. అతను చాలా మంచివాడు, కష్టపడి పనిచేసేవాడు. అతని మంచితనం ఊరిలో అందరికీ తెలుసు. చంగయ్య, పుల్లయ్య మంచి స్నేహితులు. వారి ఆర్థిక వ్యత్యాసాలు వారి స్నేహానికి అడ్డురాలేదు. రోజూ సాయంత్రం అరుగుమీద కూర్చుని కబుర్లు చెప్పుకునేవారు. వారి స్నేహం చూసి ఊరంతా ముచ్చటపడేది. షావుకారు కొడుకు సత్యం. అతను తండ్రిలా గర్విష్టి కాదు, చాలా మంచివాడు, దయగలవాడు. పేదవారికి సహాయం చేయడంలో ఎప్పుడూ ముందుండేవాడు. పుల్లయ్య కూతురు సుబ్బులు. ఆమె అందంలోనూ గుణంలోనూ మేటి. ఆమె నడవడిక, వినయం ఊరిలో అందరూ మెచ్చుకునేవారు. సత్యం, సుబ్బులు చిన్నప్పటినుంచి కలిసి పెరిగారు. వారి స్నేహం వయసుతో పాటు పెరిగి ప్రేమగా మారింది. ఇద్దరూ ఒకరినొకరు ప్రాణంగా ప్రేమించుకున్నారు. వారి ప్రేమ విషయం పెద్దలకు తెలిసింది. చంగయ్య, పుల్లయ్య ఎంతో సంతోషించి వారి పెళ్లికి మనస్ఫూర్తిగా ఒప్పుకున్నారు. ఊరంతా పెళ్లి పనులతో సందడిగా మారింది. అదే ఊరిలో సున్నపురంగడు అనే ఒక దుర్మార్గుడు ఉండేవాడు. జూదం ఆడటం, దొంగతనాలు చేయడమే అతని పని. అతని చెడు కన్ను సుబ్బులుమీద, షావుకారు ఆస్తిమీద పడింది. రంగడు ఒక కుట్ర పన్నాడు. షావుకారు, పుల్లయ్యల మధ్య చిచ్చు పెట్టాలని నిర్ణయించుకున్నాడు. ఒకరోజు షావుకారు దగ్గరకు వెళ్లి, షావుకారుగారు, పుల్లయ్య మీ గురించి ఊరంతా తప్పుగా మాట్లాడుతున్నాడు అని అబద్ధం చెప్పాడు. అహంకారంతో, గర్వంతో ఉన్న షావుకారు అది నిజమేనని నమ్మాడు. తన ప్రాణస్నేహితుడు తన గురించే అలా మాట్లాడాడా అని కోపంతో రగిలిపోయాడు. షావుకారు కోపంతో పుల్లయ్య ఇంటికి వెళ్లి, నీకు ఎంత ధైర్యం, నా గురించే తప్పుగా మాట్లాడతావా అని నానా మాటలన్నాడు. అమాయకుడైన పుల్లయ్యకు ఏమీ అర్థంకాక నిశ్చేష్టుడైపోయాడు. ఈ పెళ్లి జరగదు. నా కొడుకును నీ కూతురికి ఇచ్చి పెళ్లి చేసేది లేదు. నువ్వు నా దగ్గర తీసుకున్న అప్పు వడ్డీతో సహా వెంటనే తీర్చు అని గట్టిగా అరిచాడు చెంగయ్య. ఈ విషయం తెలిసిన సత్యం తండ్రి దగ్గరకు పరిగెత్తుకెళ్లాడు. నాన్నా, డబ్బే ముఖ్యం కాదు, మనుషులు, వారి మధ్య ఉన్న ప్రేమ ముఖ్యం. మీరు చేస్తున్నది చాలా పెద్ద తప్పు అని వాదించాడు. కొడుకు మాటలకు షావుకారుకు మరింత కోపం వచ్చింది. నా మాటే విననివాడు నాకు కొడుకే కాదు. ఈ క్షణమే నా ఇంటి నుండి బయటకు పో అని సత్యంను ఇంటినుండి గెంటేశాడు. చేసేదిలేక సత్యం పుల్లయ్య ఇంట్లో తలదాచుకున్నాడు. పుల్లయ్య, సుబ్బులు అతన్ని ఎంతో ఆదరంగా, ప్రేమగా చూసుకున్నారు.
ఈ గొడవను ఆసరాగా తీసుకుని రంగడు షావుకారు ఇంట్లో దొంగతనం చెయ్యాలని పథకం వేశాడు. ఆ నేరాన్ని ఎలాగైనా సత్యం, పుల్లయ్యమీద నెట్టాలని దురాలోచన చేశాడు. ఒక చీకటి రాత్రి రంగడు షావుకారు ఇంట్లోకి దొంగతనానికి దూరాడు. అలికిడి విన్న సత్యం వెంటనే అప్రమత్తమై దొంగను పట్టుకోవడానికి వెళ్లి రంగడిని అడ్డుకున్నాడు. ఇద్దరి మధ్య పెద్ద పోరాటం జరిగింది. ఆ గొడవకు అందరూ నిద్రలేచారు. ఆ పోరాటంలో రంగడు చేసిన కుట్రలన్నీ బయటపడ్డాయి. తానే షావుకారు, పుల్లయ్యల మధ్య చిచ్చుపెట్టానని అందరి ముందు ఒప్పుకున్నాడు. నిజం తెలుసుకున్న షావుకారు చంగయ్యకు కనువిప్పు కలిగింది. డబ్బు శాశ్వతం కాదని, బంధుత్వాలు, మంచితనమే ముఖ్యమని గ్రహించాడు. తన తప్పు తెలుసుకుని పుల్లయ్యను క్షమించమని కన్నీళ్లతో వేడుకున్నాడు. పుల్లయ్య తన మంచి మనసుతో స్నేహితుడిని క్షమించాడు. అందరూ ఒక్కటయ్యారు. సత్యం, సుబ్బులుల పెళ్లి ఊరంతా పండగలా ఎంతో ఘనంగా జరిగింది. వారిద్దరూ సంతోషంగా జీవించారు. పుల్లయ్య తన మంచి మనసుతో స్నేహితుడిని క్షమించాడు. అందరూ ఒక్కటయ్యారు. సత్యం.